People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పక్కకు జరిగిన రైల్వే ట్రాక్, అనకాపల్లిలో తప్పిన రైలు ప్రమాదం. గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడి, మూడు వందలు దాటిన మృతుల సంఖ్య. ఐఎస్ఎస్ను వీడిన సునీత విలియమ్స్, రేపు ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో ల్యాండింగ్. చావా సినిమా చూసి ఔరంగజేబుపై ప్రజలు కోపం పెంచుకున్నారు: మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. వక్ఫ్ బిల్లుపై ఢిల్లీలో ధర్నా. అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేటలో ఘోర రైలు ప్రమాదం తప్పింది. ఆదివారం రాత్రి క్వారీ రాళ్లను తీసుకువెళ్తున్న ఓ lorry Anakapalli Vijayaramarajupeta under bridge కింద నుంచి వెళ్తూ సేఫ్టీ గడ్డర్ను ఢీకొట్టింది. దీంతో రైల్వే ట్రాక్ పక్కకు జరిగింది. అదే సమయంలో ఆ మార్గంలో వస్తున్న గూడ్స్ రైలు వచ్చింది. అయితే ట్రాక్ పక్కకు జరిగిన విషయాన్ని గుర్తించిన లోకో పైలట్ వెంటనే రైలును నిలిపివేశారు. దీంతో ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో విజయవాడ టు విశాఖపట్నం మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మహబూబ్ నగర్ గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్ రైళ్లను కొద్దిసేపు నిలిపివేశారు. కాసింకోట వద్ద గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్లను, యలమంచిలిలో మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ను ఆపివేశారు. కొంత సమయం తర్వాత మరో ట్రాక్పై నుంచి రాకపోకలను పునరుద్ధరించారు. దెబ్బతిన్న రైల్వే ట్రాక్కు సంబంధించి మరమ్మతులు చేస్తున్నారు. కాగా అనకాపల్లిలో గత కొంతకాలంగా క్వారీ లారీలు బీభత్సం సృష్టిస్తున్నాయి. పరిధికి మించి లారీల్లో రాయిని తరలిస్తుండటంతో తరచూ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ఆదివారం ఓ క్వారీ లారీ ఎల్ఐసి ఏజెంటును ఢీకొట్టడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఓవర్లోడ్ కారణంగా గ్రామాల్లో రోడ్లు ధ్వంసమవుతున్నాయి.
ఇజ్రాయెల్, హమాస్ మధ్య యుద్ధం మరోసారి తీవ్రమైంది. సోమవారం రాత్రి నుంచి గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులకు దిగింది. కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింపుపై చర్చలకు సిద్ధమవుతుండగా గాజాపై ఇజ్రాయెల్ బాంబులతో విరుచుకుపడుతోంది. ఈ దాడిలో పెద్ద సంఖ్యలో పాలస్తీనియన్లు మృతి చెందారు. సోమవారం రాత్రి నుంచి పలు ప్రాంతాల్లో జరిపిన ఈ భీకర దాడుల్లో మృతుల సంఖ్య మూడు వందలు దాటింది. ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇప్పటి వరకు కనీసం మూడు వందల ముప్పై మంది మృతి చెందినట్లు గాజా సివిల్ డిఫెన్స్ ఏజెన్సీ వెల్లడించింది. మృతుల్లో మహిళలు, చిన్నారులే అత్యధికంగా ఉన్నట్లు పేర్కొంది. మరో నూట యాభై మందికి పైగా గాయపడినట్లు వెల్లడించింది. జనవరి పంతొమ్మిదవ తేదీన కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత గాజాలో జరిగిన అతిపెద్ద వైమానిక దాడి ఇదే. గాజా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పొడిగించేందుకు జరిగిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో ఇజ్రాయెల్ దళాలు వైమానిక దాడులకు దిగాయి. సుమారు రెండు వందల ఇజ్రాయిలీ యుద్ధ విమానాలు ఈ అటాక్లో పాల్గొన్నాయి. గాజా సిటీ, రఫా, ఖాన్ యూనిస్ ప్రాంతాల్లో హమాస్ కేంద్రాలను ఆ దాడి ద్వారా టార్గెట్ చేశారు. తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు ఎట్టకేలకు భూమికి చేరబోతున్నారు. ఈ క్రమంలో ఐఎస్ఎస్ నుంచి వీరి తిరుగు ప్రయాణం మొదలైంది. వ్యోమగాములను భూమి మీదకు తీసుకొని వచ్చేందుకు ఐఎస్ఎస్ వెళ్లిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లోకి వ్యోమగాములు చేరుకున్నారు. అనంతరం ఈ వ్యోమ నౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోయి భూమికి తిరిగి బయలుదేరింది. బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ దిగుతుంది. భూమి మీదకు వచ్చే ముందు ఐఎస్ఎస్లో వ్యోమగాములంతా ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. ఇక స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ఐఎస్ఎస్ను వీడే అన్డాకింగ్ దృశ్యాలను అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధిని తొలగించాలన్న వివాదం మహారాష్ట్రను కుదిపేస్తున్న విషయం తెలిసిందే. ఔరంగజేబు సమాధిని తొలగించాలంటూ సోమవారం నాగపూర్లో కొందరు చేపట్టిన నిరసన హింసాత్మక ఘర్షణలకు దారితీసింది. అల్లరి మూకలు పోలీసులపై రాళ్ల దాడులు చేశారు. వాహనాలను తగలబెట్టారు. ఘర్షణలో పాతిక మంది పోలీసులు తీవ్రంగా గాయపడ్డారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. ఘర్షణల నేపథ్యంలో నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అయితే ఈ వివాదంపై సంచలన వ్యాఖ్యలు చేశారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్.
ఛావా సినిమా చూసి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుపై మరాఠా ప్రజలు కోపం పెంచుకున్నారని ఫడ్నవీస్ ఆరోపించారు. మహారాష్ట్ర అసెంబ్లీలో ఫడ్నవీస్ మంగళవారం మాట్లాడుతూ నాగపూర్లో సోమవారం జరిగిన హింసాత్మక ఘటనలకు ఛావా సినిమా కారణమని పేర్కొన్నారు. ఈ హింసాత్మక ఘటనలు, అల్లర్లు ప్లాన్ ప్రకారం జరిగినట్లు కనిపిస్తున్నాయి. ఛావా సినిమా ఔరంగజేబుపై ప్రజల కోపాన్ని రెచ్చగొట్టింది. అయినప్పటికీ మహారాష్ట్రలో అందరూ శాంతిని కాపాడాలని ఫడ్నవీస్ తెలిపారు. అయితే ఫడ్నవీస్ వ్యాఖ్యలను కొందరు సమర్థిస్తుండగా, సినిమా చూసి హింసకు ప్లాన్ చేయడం ఏంటని, బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్ర మళ్లీ అధికారంలోకి రాగానే మత ఘర్షణలు చెలరేగుతున్నాయని కామెంట్లు పెడుతున్నారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు సోమవారం న్యూఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించింది. పలువురు ఎంపీలు, ముస్లిం సంస్థలు ఈ నిరసనలో పాల్గొన్నాయి. A I M I M chief, Hyderabad M P Owaisi మాట్లాడుతూ ఎన్డీయేలోని టీడీపీ, జేడీయూ, ఎల్జేపీ పార్టీలను హెచ్చరించారు. మందిరం, మసీదు పేరుతో నిరంతరం ప్రజలు పోట్లాడుకోవాలనేది మోదీ ఉద్దేశమని మండిపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.